జీవన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారు మనము ఇంతకుముందు మన కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల ముందు 6 గ్యారంటీలను ఇచ్చినారు. దానిలో 5 గ్యారంటీలను అమలు చేసినారు. మళ్ళా ఇంకొక రైతు రుణమాఫీ ఒకటి ఉంది, అది కూడా ఆగస్టు 15 లోపల మాఫీ చేస్తామని మన సీఎం గారు ఘంటాపథంగా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట ఇచ్చినా దాన్ని నిలబెట్టుకుంటుంది. అలాగే సెంట్రల్
కాబట్టి మరి అదేవిధంగా వారితో పాటు పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు కూడా వచ్చేసారు. కాబట్టి దయచేసి రోడ్డు పక్కన ఉన్న వాళ్ళందరూ ఇక టెంట్ కిందకి రావాల్సిందిగా కోరుచున్నాను. టెంట్ కిందకి వచ్చి మరి మన గౌరవ మన పెద్దల యొక్క సందేశాన్ని వినాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి ఆడ మహిళా సోదరు అందరూ నిలబడాలా, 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 అందరూ కూడా నిలబడాలా, అందరూ కూడా నిలబడాలా.
నేను ఉన్నానంటూ మరి అందుబాటులో ఉండేటువంటి యొక్క మీ ప్రియతమ శాసనసభ్యుడు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, ఇంకా ఈనాడు ప్రజా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, స్థానిక మండల కాంగ్రెస్ అధ్యక్షులు మరియు వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా మా రైతు సోదరులు అన్నా అని చెప్పి అంటున్నా, మా యువ మిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు తల్లి అని చెప్పి అంటున్నా, అందరికి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, ఇప్పుడే పెద్ద ఆయన మాట్లాడిండు అని కోరి మీకే పెద్ద ఆయన కాదు, మాకు కూడా పెద్ద ఆయన అని చెప్పి అంటున్నా. నేను కేవలం బోధన్ నియోజకవర్గానికి పరిమితం కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రానికి చెప్పంటున్నా నేను. ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహాలు, సూచనలు, ముఖ్యంగా రైతాంగ సమస్యల పట్ల ఏదైతుందో ఆయన ఆలోచనలు విలువ ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకంటే మన రెంజల్ నిజాం సాగర్ టైలెండ్లో ఉండేది. మాఫీ అంటే లోన్లు మాఫీ కట్టద్దు. దయచేసి ఏదైతుందో ఇలా రైతుల గురించే కాదే, ఇలా వరికి ప్రత్యామ్నాయంగా చక్కెర పంటనే. చక్కెర ఫ్యాక్టరీ ఎప్పుడు మూతపడ్డది? 2015 మూతపడ్డది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంటూ నేను 2000, 2001లో ఏదైతుందో ప్రైవేట్ పరమైంది. నువ్వు ప్రభుత్వ పరం చేస్తా అని చెప్పని ఉన్న ఫ్యాక్టరీ మూసేసింది ఎవరు? కవితమ్మ దొరసాని అని చెప్పి అంటున్నా. తర్వాత సోదరుడు అరవింద్ వచ్చిండు, నేను ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నాడు. 5 ఏళ్ళు గడిచి తెరిపించినాడమ్మా. మరి రైతు సోదరులు గుర్తు తెచ్చుకోండి అని చెప్పంటు నేను. 5 ఏళ్ళు కేంద్రంలో రాజ్యం చేసిండు. అరవింద్ ఎప్పుడు వచ్చినాడా ఇక్కడికి? అవునే, పార్లమెంట్ ఎంపిక అయినడు కనీసం మండల కేంద్రం సందర్శించకుంటే, రైతులతోనే ఏదైతుందో కనీసం మాట్లాడకుంటే ఓటు అడిగే హక్కు ఉంటుందే? ఇప్పుడో అప్పుడో ఎప్పుడో ఏదైతుందో ఊరు వాడ మండలం అక్కడ వచ్చి ఏంద్రనాయన నీళ్ళు వస్తున్నాయా లేదా, కరెంట్ వస్తుందా లేదా, ఏంది నీ సమస్యను మాట్లాడితే వాడు ప్రజాప్రతినిధి. వాడు ఊళ్ళోనే అడుగు పెట్టరాడు, మళ్ళీ ఓట్లు వస్తుంది మరి అత్తడు రాడు కూడా తెలియదు. అది కూడా చెప్తున్నా నేను. పెద్ద సుదర్శన్ రెడ్డి మాత్రం ఏదైతుందో నేను ప్రతి ఊరు తిరుగుతా, ప్రతి మండలం తిరుగుతా, రైతుకు అండగా నిలబడతా అని చెప్పి పనిచేస్తున్న నాయకుడు సుదర్శన్ రెడ్డి అని చెప్పండి. ఇప్పుడు చక్కెర కర్మాగారం రాబోయే 25 డిసెంబర్ ఏడాదిన్నర లోపల మీరు రేపు ఏదైతుందో నాటు పెట్టుకోండి. మీరు చక్కెర నాటేసినాక ఎప్పుడైతే కోతకు వస్తుందో మీకు చక్కెర ఫ్యాక్టరీ బోధన్ కానీ మెట్పల్లి కానీ గానుగాడిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అరవింద్ రెడ్డి గారి ఇప్పుడు పేర్కొంటున్నారని చెప్పంటున్నారు. ఇలా ఏ సమస్య కానీ మా ఆడబిడ్డలు రవ్వా ఉపాధి హామీ చెప్పిండు, పని లేని వాళ్ళు బీడీలు చేస్తారవ్వా, బీడీలు చేసిన వాళ్ళు పెన్షన్ రావాలా రావద్దవ్వా? కొద్దిమందికి అత్తలేదు. 2014
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారికి, జీవన్ రెడ్డి గారికి, నాతో వచ్చేసిన పెద్దలందరికీ మీరు స్వాగతం పలికినందుకు మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, మరి నేను ఎక్కువ మాట్లాడకుండా గత 10 సంవత్సరాలు పువ్వు గుర్తోళ్ళు అయితేనేమి, కారోళ్ళు అయితేనేమి, వాస్తవాలు మనం పిల్లలను చదివించుకుంటున్నాం. చాలు చాలని భూములతో ఒక పిల్లగాడికి ఉద్యోగం వస్తే బతుకుతారు అని అనుకుంటాం. చదివించుడు మంచిగా లేకుంటే ఇంటింటి ఉద్యోగాలని ఎక్కడ ఒక ఉద్యోగం వచ్చింది లేదు. మీ బాధలన్నీ ఎక్కడైనా రోడ్లు వేసేది లేదు. ఇవన్నీ ఇన్న తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముందు మహిళలకు ఏమి కావాలి, ఏదైతే కుటుంబాలు కొన్ని ఖర్చులు తగ్గుతాయి కాబట్టి మాట్లాడేవాళ్ళ దగ్గర కోకు ఇట్లా
అభిమాన నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు కాబట్టి వారిని స్వాగతించవలసిందిగా కోరుతున్నాం.
రెండేళ్ళకు మంది బాగానే తక్కువ వచ్చింది. మరి ఆడోళ్ళు ఊర్లలో ఆరుమూరు సైడ్ అంత మంది నిండిపోతున్నారు. జీవన్ రెడ్డికి పెద్ద ఎత్తున ఓట్లు వేయండి. ఏమో జీవన్ రెడ్డి సార్ రెంజల్ గిట్టి గిట్టు ఉంటుందంటే మీకు కూడా ఎక్కడ ఓట్లు రాలేదు రావచ్చు, ఏ వస్తే నాకే నా మీద నారాజు. ఈ విధంగా మరి అటు 10 ఏళ్ళ నుంచి ఏం చేయలేదు కానీ 3 నెలలు ఇల్లు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడైనా మాకు మళ్ళీ వేస్తారా ఆ పెద్ద మనిషికి? మళ్ళీ కూడా 500 ఎంగ అటు పోతారా? ఏమోలే మీరంతా. సరే తప్పనిసరిగా వేయండి. మీకేదన్నా ఈ ముసలితనంలో మీ పిల్లలు మీ బాధలు తీర్చడానికి వస్తున్నాం కానీ అంతకంటే కేం లేదు మాకు. మేము ఉసుక అమ్ముకునేటోళ్ళం కాదు, వడ్లు అమ్ముకునేటోళ్ళం కాదు. మీ పనులు మీ దగ్గర పైసలు కమిషన్ తీసుకున్నారు ఎవరన్నా? మరి ఇక మాకేం అడుగుతున్నావే, ఒక్క ఓటు వేస్తారా? సరే, వేసినందుకు మీ అందరికి ధన్యవాదాలు. మీ పనులన్నీ ఇంకోటి చెప్తున్నా, రైతులకు కొన్ని ఇల్లు కట్టుకునేటోళ్ళకు కూడా మనకు మన బోధనకు 3500 ఇండ్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీరందరూ కూర్చుని గరీబ్ వాళ్ళు ఎవరున్నారో మీరే పంచుకోరు. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఇండ్లు కూడా ఇస్తాం. కానీ ఏ బూతులలో ఓట్లు తక్కువ ఏమీ లేదు. నవ్వకుంటే మీరు మరి అన్ని అట్లా చేయాలా? మరి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పాలా? మళ్ళీ సార్ దగ్గరికి పోతే మరి ఓట్లు రాకుండా మీరు ఓట్లు వేస్తే గెలుస్తేనే మీ పనులు అవుతాయి కదా. గది అది పెట్టుకోండి. అట్లనే రైతులకు కూడా మీ పాస్బుక్లు కూడా అవుతున్నాయి. ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే ఎలక్షన్ అయినా కూడా ఒక నెల తర్వాత ఒక్కొక్క రోజు నేను తహసీల్ ఆఫీస్కి వస్తా. నేను కూడా ఏ పార్టీ ఉన్నా గరీబ్ వాళ్ళు వస్తే పెన్షన్ ఇప్పిస్తాం, భూమి పంచాయతీలు ఉంటే చేపిద్దాం, రోడ్లు వేపిద్దాం. మీ పిల్లలకు కూడా రేపు జూన్ నుంచి సర్కారు స్కూల్లోనే మంచిగా చదివించే బాధ్యత నాది. ప్రైవేట్ ఎన్ని మార్కులు వస్తున్నాయో 75% కంటే మార్కులు ఎక్కువ వచ్చేసే జిమ్మదారు నేను. ఎందుకు మనము బయట పంపించుకుంటూ ఉన్న పైసలు ఫీజులు కడతా ఉన్నాం. అది కూడా ఆ ఫీజులు కూడా పోయేటట్టు మీకు మంచిగా చదివించేటట్టు పిల్లలు, ఆడపిల్లల బాత్రూమ్ల కొరకు మొన్ననే 2 నెలల కింద ప్రతి స్కూల్కు 1.5 కోటి రూపాయలు ఇచ్చినాం. మీ రెంజల్కు మొత్తం కాన్స్టిట్యున్సీలో 1.5 కోటి రూపాయలు ఇచ్చినాం. మీకు ఊర్లకు పోవటానికి, పొలం పనులకు పోవటానికి తిరిగి అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించినాం. పెట్టించినామా? పెట్టించినాక ఎన్ని పంటలు పండినాయి? 36 పంటలు పండినాయి 18-19 సంవత్సరాలు. ఎన్ని? 36 పంటలు పండినాయి, 2 పంటలు అంటే. ఇవన్నీ మేం చేసినాం.
అటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను మన రెంజల్ మండల కేంద్రం రావడం జరిగింది.